దెందులూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ నేతలను అక్రమ అరెస్టులు చేస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి పొలం దగ్గర దౌర్జన్యం చేసి వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులపై రివర్స్ కేసులు పెట్టారు పోలీసులు. జిల్లా పరిషత్ వైస్ ప్రెసిడెంట్ విజయబాబుతో సహా మరో పద్నాలుగు మందిపై కేసులు నమోదు చేశారు. చాటపర్రు సర్పంచ్ రఘుని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. పలు స్టేషన్స్ కి తిప్పుతూ ఏలూరు రూరల్ పోలీస్ స్టేషన్ నుంచి పెదపాడు పిఎస్ కు తీసుకువెళ్లారు. రాత్రంతా పెదపాడు పిఎస్ వద్ద రఘు కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్సీపీ నేతలు పడిగాపులు కాశారు. తాజాగా పెదపాడు పిఎస్ నుంచి రఘును డీఎస్పీ ఆఫీస్కు తరలించారు. సర్పంచ్ రఘు అక్రమ అరెస్టుపై వైఎస్ఆర్సీపీ నేతల ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ దెందులూరు నుంచి రాజు అందిస్తారు. రాజు, ఏం జరుగుతోంది?
అనుశ్రీ, ప్రధానంగా చూసిన కనుక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాడి నుంచి కూడా దెందులూరు నియోజకవర్గం రావణ కష్టంగా మారుతుంది. చూస్తే కనుక వైఎస్ఆర్సీపీ నేతల టార్గెట్గా కూడా ఆర్థిక మూలాలను కొడుతూ కూడా ప్రధానంగా వారిపై అక్రమ కేసులు పెడుతున్నారు. అదే రీతిలో కూడా అబ్బయ్య చౌదరికి సంబంధించినటువంటి ఏదైతే పామాయిల్ తోటలకు సంబంధించి కూడా అయితే గెలలు కోసే సందర్భంలో టీడీపీ నేతలే దౌర్జన్యం చేసి ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ శ్రేణిపై అక్రమ కేసులు పెట్టారు. ఇప్పుడు ఏకంగా అక్రమ అరెస్టులు కూడా చేస్తారు. దళిత సర్పంచ్ అయినటువంటి రఘు ఉన్నటువంటి చాటపర్రు సంబంధించినట్టు ఎవరైతే ఉన్నారో అతను కూడా నిన్న నిన్న సంబంధించి అరెస్ట్ చేసి ఈ రోజు వరకు కూడా పలు స్టేషన్లు తిప్పుతున్నారు. దీనిపై వైఎస్ఆర్సీపీ నేతలు ఉన్నారు, వీరితో మాట్లాడదాం. సార్ చెప్పండి, యువజన విభాగం అధ్యక్షుడు ఏమేమి చూస్తారు ఇలాంటి అరెస్టును?
అబ్బయ్య చౌదరి గారి పొలంలో, ఆయన పొలంలో ఆయన పామాయిల్ గెలలు కోసుకుంటూ ఉంటే అవి కొయ్యకుండా ఆపడానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కర్రలతో రాడ్డులతో అక్కడికి వచ్చి దాడి చేయడానికి ప్రయత్నించి ఆ పంట కొయ్యకుండా ఆపి మళ్ళీ తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, ఎవరైతే పార్టీలో యాక్టివ్గా ఉంటారో వాళ్ళ మీద మళ్ళీ తిరిగి తప్పుడు కేసులు పెట్టడం జరుగుతూ ఉంది. ఇక్కడ గుడిపూడి రఘు అని చెప్పి చాటపర్రు సర్పంచ్, ఒక దళిత సర్పంచ్, ఒక ఇరవై రోజుల క్రితమే అతని మీద తప్పుడు కేసు పెడితే యాంటిసిపేటరీ బెయిల్ తీసుకుని అతను ఒక వారం రోజుల క్రితమే కాన్స్టిట్యున్సీకి రావడం జరిగింది. ఆ కేసు విషయంలో పెదపాడు పోలీస్ స్టేషన్కి సంతకం పెడతాకెళ్తే అక్రమంగా నిర్బంధించి స్టేషన్లో కూర్చోబెట్టి నిన్న రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా అక్కడ స్టేషన్లో కూర్చోబెట్టి మళ్ళీ ఇక్కడ ఏలూరు రూరల్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి మళ్ళీ జడ్జి గారి దగ్గర తీసుకొచ్చి మళ్ళీ జడ్జి గారి ముందు పెట్టకుండా మళ్ళీ పెదపాడు స్టేషన్కి తీసుకువెళ్ళి రాత్రి అంతా కూడా అక్కడ నిర్బంధించి ఇప్పుడు ఇక్కడ జడ్జి గారి దగ్గర తీసుకురావడం జరిగింది. నిజంగా ఈ దెందులూరు నియోజకవర్గంలో ప్రజాస్వామ్యం అనేది లేదు. ఓన్లీ ఇక్కడ రెడ్ బుక్ పాలన మాత్రం జరుగుతూ ఉంది.
సార్ చెప్పండి, ఏ విధంగా చూస్తారు మీ పెదపాడుకు సంబంధించి ఈ అరెస్టులను?
ఇది చాలా దుర్మార్గపు చర్య. కూటమి పరిపాలన వచ్చిన కాడి నుంచి ఆంధ్రప్రదేశ్ అనేది ఒక నక్సలిజ పరిపాలన కింద ఈ రాష్ట్రంలో చాలా దుర్మార్గపు నడక నడుస్తుంది. మరి దీంట్లో రాత్రి అప్పుడు మా మాజీ శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి గారి సొంత భూమిలో ఆయన గెలలు కోసుకుంటే ఆ రౌడీ మోకల్ని ఆ భూమిలోకి పంపించారని చెప్పి మేము అందరం కలిసి మా ఎమ్మెల్యే గారికి రక్షణగా మేము నిలబడితే మా పొలంలోకి వాళ్ళు వచ్చి మా మీద త్రీ ఫిఫ్టీ త్రీ కేసులు కట్టి మమ్మల్ని ఈ విధంగా వేధించడం ఇది చాలా దుర్మార్గం. అలాగే రాత్రి నుంచి ఒక దళిత సర్పంచి అనేది కూడా ఆలోచన లేకుండా అతన్ని అనేక పోలీస్ స్టేషన్లకి తిప్పుతూ ఈ రాత్రి అరెస్టు చూపిద్దామని చెప్పి మేజిస్ట్రేట్ గారి దగ్గరికి వస్తే అక్కడ మా లాయర్ గారు ఉండటం, మళ్ళీ మా లాయర్ గారిని చూసి మళ్ళీ ఆ కారు మళ్ళీ వెనక్కి తిప్పి మళ్ళీ రూరల్ పోలీస్ స్టేషన్కి అని తీసుకెళ్ళటం, మళ్ళీ రూరల్ పోలీస్ స్టేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ పెదపాడని చెప్పి ఒక రకమైన హెరాస్మెంట్ కాదు, చాలా దుర్మార్గంగా ఈ రాష్ట్రంలో పరిపాలన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ప్రశ్నిస్తానన్న పవన్ కళ్యాణ్ గారు ఏమైపోయారో కూడా అర్థం కాని పరిస్థితిలో ఈ రాష్ట్రం ఉంది అని చెప్పి మీ మీడియాకి తెలియపరుచుకుంటూ సెలవు.
చూడొచ్చు, ప్రధానంగా వీరంతా కూడా ఒకటే స్పష్టం చేస్తున్నారు. ఏదైతే దౌర్జన్యం చేసింది కాక పోలీసులతో కూడా అక్రమ కేసులు పెట్టిస్తున్నారు. దళిత సర్పంచ్కి సంబంధించి పూర్తిగా నిన్నటి నుంచి కూడా నిర్బంధించి పూర్తిగా అనేక స్టేషన్లు తిప్పడంతో కూడా కుటుంబ సభ్యులు కానీ వీరు కానీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసే పరిస్థితి కూడా కనబడుతుంది. Over to studio Anushree.
Right, thank you Poturaju.